Hi friends, welcome to my channel Sukanya Krishna. Today మీకు ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను. అది ఏమిటంటే, మనము Nallapusalu, బీడ్స్, mutyalu ఇలా ఏది గుచ్చుకోవాలన్నా దారం పేని వేయడము కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అలా కాకుండా వెరీ ఈజీగా మనం ఇంట్లోనే చేసుకునేలాగా ఒక చిన్న టిప్ మీకు చెప్పబోతున్నాను. అదే ఈ వీడియో. మొదటగా ఒక దారాన్ని తీసుకోవాలి. దారాన్ని తీసుకొని మనము గుచ్చుకోవాలనుకున్న పూసలని అన్నింటినీ ఒక వరుసలో గుచ్చుకోవాలి. దారాన్ని మనం బెండని కట్ చేయొద్దు, అలాగే ఉంచాలి. పూసలన్నీ ఎక్కించిన తర్వాత చివర్లో ఇలా ఒక చిన్న ముడి వేసుకోవాలి. ముడి వేసిన తర్వాత ఇలా ముడి చివరన రివర్స్లా పట్టుకొని ఆ ఎక్కించిన పూసలన్నింటినీ రివర్స్లో తిప్పుతూ ఉండాలి. అంతే, మనము ఎన్ని వరుసలు కావాలంటే అన్ని వరుసలు చేసుకోవచ్చును. 11 వరుసల, 5 వరుసలు, 9 వరుసలు, 21, 51, ఇలా మనకు ఎన్ని వరుసలు కావాలంటే అన్ని వరుసలు ఈజీగా చేసుకోవచ్చు. మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, very easy and simply tip. ఇంతే. ఇలా పూసలన్నింటినీ ఎక్కించుకొని పసుపు కుంకుమలు అద్దుకొని మనం వేసుకోవచ్చును. చూడండి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you.